ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడంతో తిరంగా ర్యాలీ ముత్తుకూరు మండల కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాకిస్తాన్తో ఎప్పుడూ భారత్ యుద్ధాన్ని కోరుకోదని, కాకపోతే ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను సరైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రధాని మోడీపై ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే మోడీ ధీటుగా సమాధానం పాకిస్తాన్కి చెప్పారని ఆయన తెలిపారు. దీనికోసం ఈ సక్సెస్ యాత్ర చేస్తున్నామని ఆయన అన్నారు.
పాకిస్తాన్ టెర్రరిస్టుల అటాక్కి తిరిగి గుణపాఠం చెప్పింది. మన సైనికులకి మద్దతుగా ఈరోజు తిరంగా ర్యాలీ చేశాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరం ఈ మద్దతుగా ఈరోజు వచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు రోజులు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని పార్లమెంట్లో ఈ ర్యాలీలు జరుగుతున్నాయి. మీరు చూశారు, పెహల్గాంలో టెర్రరిస్టులు వచ్చి భార్యా బిడ్డల సమక్షంలో ఆ తండ్రిని, ఆ భర్తని చంపేసిన సంఘటన అందరికీ గుండెలు తరుక్కుపోయినాయి. మనం ఎప్పుడు చూడలే ఇటువంటిది. మతం అడిగి కూనీ చేయటం, ఏ మతం అడగటం, చంపేయటం, ఎవరి సమక్షంలో, కట్టుకున్న భార్య ఎదురుగా కన్న బిడ్డల సమక్షంలో చంపటం మనం ఎప్పుడు చూడలే. గుండెలు తరుక్కుపోయినాయి. కావల్లో మధుసూదన్ ఇంటికి పోయినాం, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, అందరం మంత్రులు మేము అందరం పోయినాం. ఈరోజు మురళీ జవాన్ ప్రాణాలు కోల్పోయినాడు. ఎన్ని చూస్తున్నాం, మన కోసం వాళ్ళు ప్రాణాలు అర్పిస్తున్నారు. ఆ ఎల్ఓసి దగ్గర ఉండే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ మనం మద్దతుగా నిలబడతాం. ఆపరేషన్ సింధూర్లో మోడీ గారు ఒక హీరోగా నిలబడ్డారు. భారతదేశం అంటే ఏంటో ప్రపంచానికి తెలిసి వచ్చింది. మన సత్తా ఏంటో, మనం ఒకరి జోలికి పోం, మన జోలికి వస్తే తాట తీస్తామనే పరిస్థితికి వచ్చాం. దాదాపు తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాల్ని ధ్వంసం చేశాం. ఎస్ ఫోర్ హండ్రెడ్తో నాలుగైదు వందల డ్రోన్లని ధ్వంసం చేసే పరిస్థితి వచ్చింది. ఆ బ్రహ్మాస్ అది ఉపయోగిస్తే పాకిస్తాన్ ఏమైపోద్దో అనే భయం వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. అందుకని ఇంకొక ఇంకొక అందరూ అంచనా ఏంటంటే, ఎక్స్పర్ట్స్ అంచనా, వారి గురించి తెలిసిన వాళ్ళు, ఇంకొక నలభై ఎనిమిది గంటలు ఈ యుద్ధం కొనసాగి ఉంటే పాకిస్తాన్లో ఎయిర్ బేస్ ఒక్కటి కూడా ఉండేది కాదు, ఒక్క ఎయిర్పోర్ట్ కూడా ఉండుండేది కాదు అని చెప్పేసి వాళ్ళు అంచనాలు ఇచ్చినారు. ఈ లోపల ఏదైనా కావచ్చు, మనం యుద్ధాలు కోరుకోం, వాళ్ళంతటా వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు హిందూ జలాలు ఆపేసిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏమిటి అంట, ఆ పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఏంటి అంట, మీరుండే ఫైనాన్షియల్ క్రైసిస్లో మీకు యుద్ధం అవసరమా అంట.
మీ వాళ్ళు చెప్పారు, మీ మిలిటరీ హెడ్స్ చెప్పారు, పాకిస్తాన్లో టెర్రరిస్టులని పోషించి మా దేశానికి ఈ గతి పట్టింది అని చెప్పుకునే పరిస్థితి మీకు వచ్చింది ఈరోజు. మీ కంట్రోల్లో, మీ మీ దేశం మీ కంట్రోల్లో లేదు, మీ టెర్రరిస్ట్ కంట్రోల్లో ఉంది. ఆ పరిస్థితి నుంచి బయటపడండి. ఏదైనా ఈ భారతదేశం అంతా ఐకమత్యంగా ఉంటాం. నాకు ఒక విషయం, అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంఐఎం పార్టీ నాయకుడు, ఈ విషయంలో, ఈ పాకిస్తాన్ దాడి, టెర్రరిస్ట్ దాడి విషయంలో ఓవైసీ గారు సపోర్ట్గా మాట్లాడింది దేశానికి, నాకు నచ్చింది. ఆయన బ్లాక్ రిబ్బన్స్ కట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేసింది. ఈ యుద్ధంలో సైనికుల వెంట మేము నిలబడతాం, పాకిస్తాన్ అంతా చూస్తామని మాట్లాడింది, నాకు నచ్చింది. ఏదేమైనా ఒకే మాట ఒకే బాట. ఈ దేశంలో ఈ మతాలు కులాలు ఏమీ లేవు. భారతదేశ జోలికి వస్తే దేశమంతా ఐక్యంగా నిలబడతామనేది ఇది ఒక ఆపరేషన్ సింధూర్తో ఒక మెసేజ్.